తెలంగాణ గడిల్లో అత్యంత పురాతనమైన చరిత్ర ఉన్న గడి నిజామాబాద్ జిల్లాలోని సిర్నాపల్లి గడి. ఈ సిర్నాపల్లి సంస్థానం మొదట కాకతీయుల పాలనలో, తర్వాత కుతుబ్ షాహీల పాలనలో ఉండి చివరకు నిజాంల పాలన కిందికి వచ్చింది. ఈ కోట మీద ఉన్న బురుజులు పిరమిడ్ల ఆకారంలో తీర్చిదిద్దారు. ఈ గడిని పాఠశాలకు దానం చేయడం వల్ల కొంతకాలం బాగానే ఉన్నప్పటికీ పాఠశాలను పక్కనే ఉన్న నిర్మాణంలోకి మార్చడం వల్ల ప్రస్తుతం గడికోట నిర్మానుష్యంగా మారిపోయి శిథిలావస్థకు చేరుకుంది.
పెట్టుకుంటూ పోదాం డబల్ త్రిపుల్ మీనింగ్.
సిర్నాపల్లి సంస్థానానికి చెందిన ప్రసిద్ధ రాణి శీలం జానకీబాయి గురించి స్థానికంగా ఒక ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. నిజాం దగ్గర పనిచేసే ఒక అధికారి వేట కోసం ఒంటరిగా ఈ సిర్నాపల్లి అడవిలోకి వెళ్ళి దారి తప్పిపోయి కొన్ని రోజుల పాటు భయం భయంగా అడవిలోనే గడుపుతున్న టైంలో ఒక 12 ఏళ్ల బాలిక కట్టెల కోసం ఈ అడవిలోకి వస్తుందట. అయితే అక్కడే ఉన్న ఆ నిజాం అధికారిని చూసిన ఆ బాలిక అతన్ని సురక్షితంగా అడవి నుండి బయటకు తీసుకువచ్చిందట. అయితే ఆ బాలిక యొక్క ధైర్య సాహసాలు, అపారమైనటువంటి తెలివితేటలు గమనించిన ఆ నిజాం అధికారి నిజాం ప్రభువుతో ఆ బాలిక గురించి చెప్పిండట. అయితే ఆ బాలిక తెలివితేటల గురించి తెలుసుకున్న నిజాం ప్రభువు సిర్నాపల్లి సంస్థానాన్ని ఆ బాలికకే అప్పగించినట్లుగా ఒక కథ ప్రచారంలో ఉంది. అత్యంత చిన్న వయసులోనే సిర్నాపల్లి సంస్థానానికి మహారాణిగా నియమించబడ్డ శీలం జానకిబాయి ఎన్నో చెరువులు, కుంటలు, వాగులు, అదేవిధంగా ఆనకట్టలు, బావులను కూడా తవ్వించి నిర్మించడం జరిగింది. మన ఛానల్లో లాస్ట్ వీడియోలో మన అప్లోడ్ చేసిన వీడియోలో sirnapalli waterfalls గురించి మనం చెప్పడం జరిగింది. ఆ సిర్నాపల్లి వాటర్ ఫాల్స్ను కూడా ఈ శీలం జానకిబాయి హయాంలోనే నిర్మించడం జరిగింది. పన్నులు వసూలు చేయడం, సకాలంలో నిజాంకు అప్పగించడంలో జానకిబాయి చూపిన పరిపాలన దక్షతకు నిజాం ప్రభువు ముగ్ధుడయ్యాడు. జానకిబాయి యుక్త వయసు రాగానే మెదక్ జిల్లా టేక్మాల్కు చెందిన రెడ్డి కులస్తుడిని పెళ్లాడి ఇల్లరికం తీసుకొచ్చిందట.
చిన్నపల్లి దట్టి వాటర్ ఫాల్స్ చూడడానికి
సంతానం కలగకపోవడంతో మెదక్ జిల్లా నుండి రామచంద్రారెడ్డి అనే వ్యక్తిని దత్తతకు తీసుకున్నదట. జానకిబాయి హయాంలో అనేక అభివృద్ధి పనులు జరిగాయి. 1887లో మొదటి సలార్ జంగ్ జిల్లాలను ఏర్పాటు చేస్తున్న సమయంలో జానకిబాయి ఇందూరుగా పిలువబడుతున్న ప్రాంతాన్నంతా నిజామాబాద్గా మార్చిందట. ఆ నిజామాబాద్ ప్రస్తుతం ఉన్న నిజామాబాద్గా స్థిరపడింది. 1899లో నిజాం నవాబ్ అయిన మీర్ మహబూబ్ అలీ ఖాన్ హైదరాబాద్ నుండి మన్మాడ్ వరకు రైలు మార్గాన్ని నిర్మించాలని నిర్ణయించాడు. తొలి ప్రణాళికలో భాగంగా బొల్లారం నుండి బోధన్ మీదుగా మన్మాడ్ వరకు వేయనున్నట్లు తెలుసుకున్న జానకిబాయి దాన్ని సిర్నాపల్లి, ఇందూరు మీదుగా ఏర్పాటు చేసేలా నిజాం ప్రభువును ఒప్పించిందట.
మొత్తం పాడుపడిపోయింది.
నిజాం ప్రభువుకు కృతజ్ఞతగా ఇందూరును నిజామాబాద్గా పేరు పెట్టారని తెలుస్తుంది. ఆ విధంగా 1905లోనే నిజామాబాద్కు రైల్వే స్టేషన్ ఏర్పడింది. ఇది sirnapally samstanam వీడియో. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.